వైల్డ్ గా ఉంది అనిపించింది, కానీ లోపల ఉన్న వాళ్ళ ముఖాలు మాత్రం మాడిపోయినాయి.
ఉమ్. <laughs> ఉమ్.
వాళ్ళ ముఖాలు తెల్ల ముఖాలు అయినాయి, వీళ్ళ ముఖాలు వెలిగిపోతున్నాయి. ఇప్పుడు ముఖ చిత్రం అదేమంటారుగా మన మన రవితేజ సినిమాలో ఇది లాఫింగ్ టైం అలా ఉంది.
రవితేజ. ఆ.
సో ఇప్పుడు నుంచి లాఫింగ్ లాఫింగ్ ఉంటుందా మరి ఏముంటుందో చూడాలి.
ముక్కు అవినాష్ ఫన్ ఎట్లా అనిపిస్తుంది? ముక్కు అవినాష్ ఫన్ ఎట్లా అనిపిస్తుంది? కామెడీ.
ముఖ్య అవినాష్ ఫన్ అయితే ఓకే, వర్కౌట్ అవుతుంది. కాస్త మతి మీర్చి కాస్త పోయింది అనుకో, చాలా పరిణామాలు చోటు చేసుకోవాల్సి వస్తుంది.
ఉమ్.
కానీ మనోడు కొంచెం తగ్గే ఉంటాడు అనిపించింది.
ఉమ్.
ఇంకా చూడాలి ముందు ముందు ఎలా ఉంటుందో, ఎలా ఆడతారని చూడాలి.
ఉమ్.
ఒకవేళ ఆడితే ముక్కు అవినాష్ బ్రహ్మాండంగా ఆడతాడు, లేకుంటే ముక్కును రాసుకుని బయటకు వస్తాడు అనిపించింది.
<laughs> మరి గంగవ్వ పరిస్థితి ఏంది?
గంగవ్వ మాత్రము వచ్చి రాగానే మన మణికంఠని ఇచ్చి పడేసింది.
ఆ.
అరే ఉందాం అనుకుంటున్నా, పోదాం అనుకుంటున్నా, నువ్వు ఏడిస్తే ఊకే ఏడిస్తే నామినేషన్లో పెడతా ఒక సీరియస్ వార్నింగ్ ఇచ్చింది.
ఉమ్. మైక్ అడ్డం వస్తుంది. ఉమ్.
దెబ్బకు గంగవ్వ ఈసారి అయితే నేను ఎడవను, ఈ వారం అయితే అస్సలు ఎడవను, మాటిస్తున్నా అని చెప్పిండు. సో మాటిస్తున్న షేర్ ఖాన్ లాగా మన మాట నిలబెట్టుకుంటాడో లేదో తెలియదు. మనకంటే ఒకవేళ నిలబెట్టుకుంటే ఈసారి టాప్ 5 వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఈ వైల్డ్ కార్డ్ వచ్చినప్పటి నుంచి మణికంఠ ముఖంలో ఏదో కొంచెం కొత్త వెలితి కళ కళ కనిపించింది.
కళ కళ.
ఎందుకంటే ఈ ఫస్ట్ లో ఉన్న వాళ్ళు ఈ జఫగాళ్ళు అందరూ వాని ఆగం పట్టించరు, వాని ప్రతిసారి నామినేట్ చేయడం, ఇరిటేట్ తెప్పియడం, వాని ఊకే సతాయించడం, ఆఖరికి నాగార్జున సార్తో సహా వాని ఏడిపించడమే.
ఆ.
కాబట్టి వీళ్ళతో ఒక రోజున హ్యాపీగా ఉందాం బాబు, తర్వాత తర్వాత చూసుకుందాం అనుకున్నాం. మస్తు నవ్విండు, మంచి అనిపించింది.
మరి పెద్దక్క రోహిణక్క వచ్చిందిగా మరి.
పెద్దక్క రోహిణక్క రోత పెట్టకుండా చాలు. రోహిణి మంచి కంటెంట్ ఇస్తా అనుకున్నా, నువ్వు మాత్రం లైవ్ పెట్టకు, దండం పెడతా. ఎందుకంటే చెప్తున్నానంటే చాలా ప్రాబ్లం అవుతుంది తర్వాత.
<laughs> ఉమ్, ఉమ్, ఉమ్. రోహిణక్క.
రోహిణి ఓకే బ్రో, రోహిణి చాలా రావడం మంచి అనిపించింది, మంచి కంటెంట్ ఇస్తారు రోహిణి. సో మరి మంచి ఎలాంటి కంటెంట్ వస్తే ఈరోజు నామినేషన్ ప్రక్రియ చూసిన తర్వాత ఇంకా మామూలుగా ఉంటారు రచ్చ.
ఉమ్.
రోహిణి కంటెంట్ అయితే ఫుల్ గా జనరేట్ చేస్తుంది. రాగానే ఒక గేమ్ స్ట్రాటజీ చేసింది, నేను కంటెస్టెంట్ గా రాలేదు అలా వచ్చానని చెప్పింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వెళ్ళిపోతా అన్నది.
సరే మరి vishnupriya మారిద్దంటారా, అట్లే ఉందంటారా మరి?
vishnupriya ఏ నువ్వు vishnupriya వేస్ట్ బ్రో, ఆమె వరస్ట్ కంటెస్టెంట్. vishnupriya అంత వరస్ట్ కంటెస్టెంట్. బిగ్ ఏంది సోది సోది ముఖంలాగా మాట్లాడుతుంది, సోది సోది అన్ని ఏమంటారు ఇక మాట్లాడద్దు, కానీ అన్ని వేషాలు ఎక్కువైపోయినాయి.
సో మణికా.
పృథ్వీ వరస్ట్ బ్రో, ఆ శుద్ధ మొద్దు ఏబిసిడీలు రానోతోటి లవ్ అంటుంది.
ఉమ్. ఉమ్.
వాడేం నచ్చాడు, వాళ్ళు అందగాడు, వాళ్ళు వాడేం నచ్చాడు ఆడు, మనకి ఏబిసిడీలు సరిగ్గా వత్తలేదు, వానికి ఏందు ఆ పృథ్వీ గానికి.
ఉమ్. సో <laughs> ఆ.
నాకు ఆ vishnupriya అసలు ఆమె చేసే ప్రవర్తన బిగ్ బాస్ హౌస్ అస్సలు కరెక్ట్ అనిపించట్లేదు. ఎందుకంటే దానికేమో నాగార్జున సార్ సపోర్టు, ఈమె ఎక్కింపు నవ్వులు, నాకు అస్సలు ఘోరంగా మణికంఠ కొంటే ఘోరంగా ఉన్నారు వీళ్ళు.
అంతేనా?
నిజం చెప్తున్నా నేను. ఒకటి బాబాయ్ ఒకసారి ఇగో మణికంఠని అందరు ఏడుస్తున్నారు ఎమోషనల్ గా సెంటిమెంట్ గా అది ఇది అంటారు, కానీ మణికంఠ రోజు ఏడవచ్చు, సీత ప్రతి వారం ఏడుస్తుంది.
ఉమ్.
నేను చెప్తున్నా సీత నువ్వు పెద్ద కన్నింగ్, నాకు cunning Sita number 1 cunning Sita ఏంటంటే ప్రతి వారము అందరు లైవ్ లో చూస్తారు కదా, ఆ ఒక వారం ఏడిస్తే ఆ రోజుకి నేను సేవ్ అయిపోతలే, ఇది ఒక స్ట్రాటజీ.
<laughs>
ఓకే నీకే యష్మి, నీకు మీ డాడీ లెటర్ పంపించాడు అన్నారు, నువ్వు బాగా ఏడ్చావు. నీ డాడీ మీద నీకు ఎంత కూతురు ప్రేమానురాగాలు ఉంటుందో మణికంఠ గిన్నంగా ఫ్యామిలీ ప్రేమానురాగాలు ఉంటాయి.
ప్రేమ
కాకుండా మీరు మొన్న మొన్ననే కలిశారు, 4 రోజులకి ఎంత ఏడుస్తున్నావు. అయినా సంవత్సరాల తరబడి దూరం అయిపోయాడు పెళ్ళంకి పిల్లలకి.
అదే లాస్ట్ టైము లాస్ట్ మణికంఠ అందరు టార్గెట్ చేశారు.
మరి రాదా బాధ రాదా యష్మి?
ఇప్పుడు వచ్చి కొత్త గ్రూప్ వచ్చి సపోర్ట్ చేస్తుంది, ఎట్లా చూస్తారు?
సపోర్ట్ అందరు చేయట్లేరు, కొంతమంది చేస్తున్నారు. ఆమె పేరే మర్చిపోయినా, హరితేజ చేస్తుంది డెఫినెట్ గా.
హరితేజ, నైని
నైని పావనితో ర్యాంప్ కుదిరేటట్టే ఉంది మనోనికి. ఒక
ర్యాంపో ఏ ర్యాంపో
గంగా
లవ్ ర్యాంపో పెళ్ళి అయిపోతే నీ సెకండ్ సెటప్లు పెట్టుకుంటలేరా ఏంది?
ఓ నీ పెళ్ళైంది కదా బ్రో. ఏ అట్లా మణికంఠ అంత మంచోడు బ్రో.
మంచోడు, నేను మీ మంచోడినే, నాకు నలుగురు ఉన్నారు, నా పిల్లలు తెలుసా ఏంది? ఇప్పుడు
కాదు బ్రో, గంగ
ఈ వీడియో చూపిస్తా బ్రో.
ఈడ చూపించిన నంబర్ వాళ్ళు, నేను శ్రీరామచంద్ర ప్రభువుని. ఇప్పుడు మణికంఠ కాదు, నేను రాక్షసుడు, నరరూప రాక్షసుడు, నీకు తెలియదు కానీ
సో మరో మణికంఠ మీరు.
ఓకే, గంగవ్వ మణికంఠకి వార్నింగ్ ఇచ్చింది కదా,
ఇచ్చింది, గట్టిగా ఇచ్చి పడేసింది. నువ్వు ఏడిస్తే నామినేషన్లో పెడతా అన్నది. అంటే గంగ వగినంగా ఇండైరెక్ట్ గా వీడిని సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే అంటే ఒక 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 కొడుకు బాధ, ఒక పెళ్ళం పిల్లలు వెళ్ళిపోతే మొగుడు బాధ ఎలా ఉంటుందో ఆమెకు తెలుసు కాబట్టి ఆమె కొంచెం గట్టిగా ఇచ్చిన మంచి కంటెంట్ ఇచ్చింది.
వాడికి ధైర్యం తేవాలా.
నిన్న గేమ్ మాత్రం ఉచ్చ పోయించింది అనుకోవచ్చు ఒక్కొక్కరు.
సో ఎలా ఉండబోతుంది పోను పోను కామెడీ బజ్ కానీ ఎలా ఉండబోతుంది ఫైనల్ గా?
నిజంగా కామెడీ బస్ అంటే తెలుగు బిగ్ బాస్ లా అనిపించింది. కన్నడ బిగ్ బాస్ నుంచి తెలుగు బిగ్ బాస్ మారినట్టు అనిపించింది. ప్రశాంతంగా ఉంది. నేను రాత్రి 3 గంటల వరకు చూశాను. నామినేషన్స్ అయిపోయిన తర్వాత చాలా బ్రహ్మాండంగా అనిపించింది నాకు. కొత్త కంటెస్టెంట్లు వచ్చినప్పుడు హైలైట్ అనిపించింది. ఇంకొకటి నాకు శోభా శెట్టి వచ్చింటే బాగుండేది, యష్మికి సరైన మొగుడు వచ్చింది అనుకున్నా, కానీ యష్మికి సరైన ఇంకా వచ్చిందిలే, ఇంకా ఆమె సరైన దాటు గీటు ఏమంటారు, ఆమె పేరు మర్చిపోయిన,
నైనికా నైని హరితేజ
హరితేజ ఆమె వచ్చింది, గట్టిగానే ఇచ్చేసింది. కొంచెం నామినేషన్ ప్రోమో చూస్తుంటే గట్టిగా ఇచ్చింది. లైవ్ లో చూసినప్పుడు నువ్వు నామినేషన్ లో ఎవరిని సేవ్ చేద్దామని ప్రతిసారి ఒక్క చిన్న విషయానికి ఇంత ప్రతి నామినేషన్ లో పెడతా అని చెప్తున్నావు. ఎవరిని సేవ్ చేయడానికి నువ్వు వాడికి ప్రతిసారి నామినేషన్ లో చేస్తున్నావు.
మణికంఠ గారికి.
మణికంఠ నామినేషన్ పెడతా అని చెప్పింది కదా, పాయింట్ టు పాయింట్ మాట్లాడింది.
అవును అవును అవును.
యష్మి నోట్లాగా లోడ లోడ మాట్లాడతాయి కదా, ఇట్లా చేస్తా తా తా ఇప్పుడు చెయ్యి, మేము చూస్తాం థమ్ థమ్ అంతే.
Bus bus bus.
So మాటల మాట మణికంఠ టైటిల్ విన్నర్ అక్కడ బందిగా చెప్తున్నా. నిన్న నైనికకినా చెప్పేసిన, నైనిక ఏదో మాట్లాడింది, నాకు కిందికి వెళ్ళి పెట్టాను, గట్టిగానే మాట్లాడా నైనిక అక్క. మణికంఠ టైటిల్ విన్నర్, ఆయననే జెన్యున్ ఉన్నారు, మీరందరూ ఫేక్ అంతే.
వైల్డ్ కార్డులు పట్టుకుపోతారు కప్పు. సీజన్ 8 వైల్డ్ కార్డులో చాలా స్ట్రాంగ్ ప్లేయర్స్ వచ్చారు లోపలికి. అందులో ఇద్దరు పర్సన్స్ బాగా స్ట్రాంగ్, ఎవరంటే మహబూబ్, గౌతమ్. వీళ్ళతో ఆయన మెడిసిన్ ఇచ్చి చంపేస్తాడు, ఈయన కండలతో చంపేస్తాడు అనమాట. మామూలు కాదు వీళ్ళు. వీళ్ళని తట్టుకోవాలంటే వీళ్ళకుండే అదే హాఫ్ నాలెడ్జ్ సరిపోదు అన్నమాట, ఇంకా ఫుల్ నాలెడ్జ్ బయట పెట్టాలి. అందులోకి ఎక్కువ కత్తులు సుత్తులు మ్యాటర్కి వచ్చేసరికి సుత్తులు ఎక్కువ మంది ఉన్నారని వాళ్ళు డిసైడ్ చేస్తారు ఆల్రెడీ స్టేజ్ మీద. వాళ్ళకి తెలియదు కానీ లోపల ఉన్న వాళ్ళకి ఆల్రెడీ నాగార్జున గారు చెప్పారు, సుత్తులు ఎక్కువ ఉన్నాయి, కత్తులు తక్కువే ఉన్నాయి, కత్తులు పదును పెట్టాలి, లోపలికి వెళ్ళిన తర్వాత మేము పెడతాం అన్నట్టుగా చెప్పారు.
సో సో ముక్కు అవినాష్ కామెడీ ఎట్లా ఉంది?
వచ్చిన ప్రతి కంటెస్టెంట్. మామూలుగా లేదు, జబర్దస్త్ ముక్కు అవినాష్ కామెడీ అయితే మామూలుగా నెక్స్ట్ లెవెల్, మామూలుగా లేదు అసలు. చించి పడేస్తున్నాడు. అక్కడ నాగార్జున గారినే నవ్విచ్చాడు, లోపలికి వచ్చి లోపలికి రావడమే మొదలెట్టాడు ఈ కామెడీ. నాకైతే ఆయన ఎక్స్పెక్టేషన్ నాకు బాగా నచ్చింది ఫస్ట్ నుంచి కూడా. ఇక రోహిణి అంటావా, ఇక రౌడీ రోహిణితో తట్టుకోవాలంటే యష్మి వల్ల కాదు, ప్రేరణ వల్ల అసలే కాదు. రౌడీ రోహిణిని తట్టుకోవాలంటే ఎవరి వల్ల కాదు, ఆవిడతో గేమ్ ఆడే గెలవాలి,
సో
గంగవ్వ ఎలా ఉంది?
వాదించి అయితే గెలవలేరు.
ముక్కు అవినాష్ వచ్చాక
గంగవ్వ ఎలా ఉంది? గంగవ్వ
గంగవ్వ 65 ఇయర్స్ అయినా వెరీ స్ట్రాంగ్, వెరీ స్పెషల్. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ కి కాకపోతే ఆవిడ వయసు ఎక్కువ వద్దు అనుకున్నాం, కానీ వస్తం వస్తాం గేమ్ ఆడి మిస్మరైజ్ చేసింది అసలు అందరిని.
అవును.
గెలిచి మళ్ళీ అందులో కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు గంగమ్మ.
సో మణికంఠ ఏమైనా మారాడా మరి ముక్కు అవినాష్ వచ్చాక?
మణికంఠనే అందరూ టార్గెట్ చేశారు అని కన్నీళ్లు పెట్టుకున్నాడు, శోకసంద్రంలో నిండిపోయాడు. కానీ ఇప్పుడు ఆ శోకసంద్రాలు పనిచేయవు నాన్న, నిన్ను కన్నీళ్లు పెట్టించే వాళ్ళు ఇంకా చాలా మంది వచ్చారు, హౌస్ మేట్సే కాదు.
గంగవ్వ వార్నింగ్ ఇచ్చింది కదా.
ఎందుకురా ఊరుకుని ఊరుకుని ఏడుస్తావు, ఏడిస్తే గేమ్ గెలవలేవు నువ్వు, ఏడవకుండా గట్టిగా ఫైట్ చేయాలి అప్పుడే గెలుస్తావు అంటుంది. గంగమ్మ అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది, కానీ వయసు పరంగా సజెషన్స్ ఇస్తుంది, ఆట పరంగా చాలా క్లియర్ గా ఉంటది ఆవిడ. ఆవిడ వయసుతో సంబంధం లేకుండా ఆడే మనిషి ఎవరన్నా ఉన్నారంటే గంగవ్వే. ఇంకా
ఇప్పుడు నిఖిల్ పరిస్థితి ఏమైంది, ఇంకా ఏం కాబోతుంది?
నిఖిల్ పరిస్థితి, నిఖిల్ని కొంచెం కత్తిలే ఎంచుకున్నాయి, అర్థమైందా? అసలు కత్తి ఎవరో నబీలే. అది నబీల్ని ఎక్కువగా కత్తులుగా షూట్ చేశారు వచ్చిన కంటెస్టెంట్స్ అందరూ. అంటే నబీలే మాకు గట్టి పోటీ అన్నట్టుగా ఫీల్ అయ్యారు వాళ్ళు, ఇంకెవరిని గట్టి పోటీలా ఫీల్ అవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గేమ్ లో మార్పు కావాలి, మార్పు చెందిన వాడే మనిషి, లేకపోతే మీరు అందరూ కూడా షెడ్డుకి వెళ్ళిపోతారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు పీక్ అవతల పడేస్తారు అన్నమాట. అంత సినిమా లేదు అసలు ఎవరికి.
అంటే నిఖిల్ నబీల్ కి స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ వచ్చారనుకోవచ్చా?
ఖచ్చితంగా ఖచ్చితంగా వచ్చారు.
మెహబూబు
మెహబూబ్, గౌతమ్ స్ట్రాంగ్ చెప్తున్నా నేను. ఇంకా ఆ లేడీస్ లో చూస్తుంటే రోహిణి కూడా ఫుల్ కాంపిటీషన్ వాళ్ళకి. రోహిణి మామూలు కాదు, రౌడీ రోహిణి అంటే మొత్తం ఏరి పారేస్తుంది ఒక్కొక్కరు. చాలా అంటే చాలా బాగుంటది. కానీ గేమ్ అయితే అసలు ఇప్పుడు దాకా ఏ ఇంట్రెస్ట్, ఏ ప్రోమో చూసినా ఏడుపు మొఖాలే, ఎప్పుడు చూసినా ఏ ఫన్ క్రియేట్ అవ్వాల. నాకు ఫస్ట్ టైం ఒక ప్రోమో చూస్తుంటే నాకు ఎక్స్పెషల్లీ ముక్తా వినేసుకుని చూస్తే ఎంత నవ్వు వచ్చిందో నాకు అసలు.
సరే, ఇప్పుడు కొత్త వాళ్ళు, సో కొత్త వాళ్ళు పాత వాళ్ళని ఎలిమినేట్ చేయడం ఎట్లా అనిపిస్తుంది? కొత్త వాళ్ళు పాత వాళ్ళని ఎలిమినేట్ చేయడం, హరితేజ vishnupriya చేయడం కానీ,
ఆల్రెడీ గేమ్ చూసి వచ్చారు, వాళ్ళ తప్పులు తెలుసు, స్టేజ్ మీద చెప్పారు, అక్కడికి వెళ్ళి నామినేట్ చేశారు. పృథ్వీ మళ్ళీ వాదిస్తున్నాడు, మీరు గంట చూసి ఎలా డిసైడ్ చేస్తారు అనేది చాలా రాంగ్.
అంటే 1 hour.
వాళ్ళ గంట చూసి నీ ఆటను కనిపెట్టలేవు, వాళ్ళు ఫస్ట్ నుంచి చూస్తున్నారు, వాళ్ళకి ఇన్విటేషన్ ఫస్ట్ నుంచి ఉండే ఉంటది, చూడకపోతే అవన్నీ తెలుసుకోలేరు కదా, వాళ్ళ గురించి తెలుసుకోలేరు.
హరితేజ రాగానే యష్మిని తగులుకుంది కదా.
ఎవరెవరు?
హరితేజ రాగానే యష్మిని పాయింట్అవుట్ చేసింది కదా.
అవునవును, రాగానే నీకెవరు కాంపిటేటర్ అనుకుంటున్నావు అని అడిగాడు నాగార్జున గారు. అడిగినప్పుడు నాకు యష్మితోనే గట్టిగా పడేటట్టు ఉంది సార్ అంటే, అవునా సరే అయితే చూద్దాం ఎవరెవరికి బాగా పడుతుందో అక్కడికి వెళ్ళి మాకు నిరూపించు అన్నాడు. అలాగే సార్ అంది. లోపలికి వచ్చింది. లోపలికి రావడమే ఏమైనా యాంకర్కు ఉండవలసిన క్వాలిటీస్ ఎవరికి ఉన్నాయి అంటే హరితేజకు ఉన్నాయి. హరితేజ రాగానే మొత్తం అందరినీ కూడా పాయింట్అవుట్ చేసి మరి ఒక కామెడీ కన్వర్జేషన్ జరిగింది అక్కడ. చూసావు, ఎవరక్క, ఎవర్రా నీకు అక్క, గారు ఎవరు, అలా ఆ ఎంటర్టైన్మెంట్ పార్ట్ అనేది ఇప్పుడు దాకా కనబడలా. ఇప్పుడు మన vishnupriya ఉంది యాంకరే, నేను కాదంట్లా. ఆ యాంకరే అలా ఎలా ఇచ్చారో నాకు ఇప్పటికే అర్థం కావట్లా. బేరం అంటుంది ఎవరు వచ్చినా బేరం, అలా కాదు కదా. యాంకర్ కొన్ని క్వాలిటీస్ ఉండాలి. క్వాలిటీస్ ఉన్న వాళ్ళని యాంకర్గా గుర్తిస్తారు. మరి వాళ్ళకి ఎలా ఇచ్చారో వాళ్ళ విజ్ఞత వదిలేస్తున్నారు.
Next question.
Next
Wild card entries ఈ షోకి ఏమైనా హైప్ తీసుకోవచ్చా? తీసుకురా.
హైపే ఈ రోజు నుంచి ప్రతి రోజు కూడా వైల్డే. మామూలుగా అసలు సాఫ్ట్ అనేదే ఉండదు. నాకు తెలిసినంత వరకు సాఫ్ట్ గేమ్ ఆడే కార్నర్ చేసే పాయింట్లు కూడా చాలా ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు బయట చాలా ప్రిపేర్డ్ గా చూసి వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరిని పాయింట్అవుట్ చేస్తారు. ప్రతి ఒక్కరు ఇప్పుడు రాయల్స్ ఓజీ రెండు టీముల కింద ఉన్నాయి కాబట్టి ఈ రాయల్స్ ఎదుర్కోవడం చాలా కష్టం, చాలా అంటే చాలా కష్టం, చాలా క్రిటికల్ గా మారిపోతుంది గేమ్.
పేరు నైని
ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరి గురించి మనం మాట్లాడుకుంటే బోల్డ్ టాపిక్లు దొరుకుతాయి.
నైని పావని ఎలిమినేట్ చేసింది కదా యష్మిని, అప్పుడు ఆ యష్మి రియాక్షన్ ఎట్లా ఏముందంటారు?
అవును, నాకు అనిపించింది చేస్తానంటుంది యష్మి. నీకు అనిపించినట్టు అలా ఏం రాలేదు, నిన్ను బయటకు తోసేస్తాకు వచ్చారు కాబట్టి నువ్వు నీకు అనిపించినట్టు ఆడితే నువ్వు అక్కడ ఇంట్లో ఉండవు, బయటకు వచ్చేస్తావు.
అన్న, వైల్డ్ కార్డ్ ఎంట్రీ టాప్ 5 లో ఉండే ఛాన్స్ ఉందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా అసలు కప్పే పట్టుకుపోతారేమో డౌట్ వస్తుంది నాకు. నాకు డౌట్ వస్తుంది బాస్ నిజంగా. వాళ్ళు కనుక 2 వీక్స్ నిలబడగలిగితే, 2 వీక్స్ స్ట్రాంగ్ అయితే వాళ్ళకు ఒక ఇమ్యూనిటీ దొరికింది ఆల్రెడీ గంగవ్వ గేమ్తో.
అంటే ఇప్పటి వరకు ఎవరు వైల్డ్ కార్డ్
ఇంకా ఇమ్యూనిటీలు చాలా దొరుకుతాయి వాళ్ళకి, ఎందుకంటే మధ్యలోనే వచ్చారు కాబట్టి, ఇంకా 2 మంత్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ వంటి స్ట్రాంగ్ అయితే కప్పాలు పట్టిపోతారు, అందులో ఏ డౌట్ లేదు.
బిగ్ బాస్ లో ఇప్పటి వరకు ఎవరు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో గెలవలేదన్న.
అవును, ఎందుకంటే మరి సగంలో వస్తారు కదా, వాళ్ళకి ఇమ్యూనిటీ ఉండదు, వాళ్ళకి బూస్టప్ ఉండదు, వాళ్ళకి బజ్ ఉండదు బయట. కానీ ఇలా ప్రీవియస్ సీజన్ వాళ్ళు కదా, అక్కడ మీరు ఆ పాయింట్ ఎందుకు మిస్ అవుతున్నారు?
పాత వాళ్ళే కాబట్టి.
పాత సీజన్ వాళ్ళు కాబట్టి ఆల్రెడీ వాళ్ళకి బజ్ క్రియేట్ అయింది, వాళ్ళ పేరు చాలా బాగా ట్రోల్ హ్యాష్ ట్యాగ్ ఉంది వాళ్ళకి సపరేట్ హ్యాష్ ట్యాగ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది ఓట్ బ్యాంక్ అనేది ఖచ్చితంగా బయట ఉంటుంది, ఆడియన్స్ పోల్ ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళకి.
ఓకే.